నరాలను ఎలా చేశాడు కడుగులను ఎలా చేశాడు మనలో ఉన్న హార్మోన్స్ ఎలా చేశాడు పరిశుభ్రీ ఎంత జ్ఞానము ఎంత జ్ఞానము కలిగినటువంటి దేవుడు మన దేవుడు ఒక్క జీవంతో కదా ఆత్మ ఒక శ్వాస జీవాత్మ ఆ మతిలో ఎములు వచ్చాయి నరములు వచ్చాయి కన్నడంలో వచ్చాయి కడుగులు వచ్చాయి రక్తనాలు వచ్చాయి ప్రతిది కూడా మనకి ఏది మనం మనం జీవించడానికి మనం చేయించడానికి మనం ఉనికి ఎన్ని అవయవాలు ఉండాలో ఎన్ని ఎముకలు ఉండాలో ఎన్ని చెవులు ఉండాలో ఎన్ని ముక్కులు ఉండాలి ఎన్ని నామో నామక మీద ఎన్ని కళా రుచి గ్రంథులు ఉండాలో ప్రతిది తల వెంట్రులతో సహానికి ఎన్ని ఉండాలి దేవుడు ఒక్కసారి మట్టి లోటికి వెళ్ళగానే మట్టి మహిమైశ్వర్యంగా మార్చబడింది దేవుడు